Hare Krishna అండి అందరికీ. అందరికీ ఒక విషయం ఈరోజు ఇన్ఫామ్ చేయాలి. ప్లీజ్ దయచేసి మీరు ఇందులో నష్టపోకూడదు అనుకుంటే కనుక చివరి వరకు చూడండి. ఈరోజు నాకు చాలా డ్యామేజ్ జరిగింది. ఏంటి అనేది, ఎలా జరిగింది అనేది ఇన్ఫామ్ చేస్తాను. నేను వర్క్ చేసుకుంటున్నానండి ప్రజెంట్ అయితే. పని లేకున్నా లేనండి. ఈ ఆర్డర్ అయితే మనకి పాపం చాలా రోజులైంది వచ్చి. నేను బిజీగా ఉన్నానని చెప్పి ఆ మేడము ఏమీ అనలేదు, మా నైబర్సే. సో ఎట్ ఫైనల్లీ ఈరోజు ఎలా అయినా చేసి ఇచ్చేయాలని స్టార్ట్ చేశాను. లోరియల్స్ అనేది ఇలా మేక్ చేస్తున్నాను. సో ఇలా వర్క్ చేసుకుంటున్నప్పుడు నేను యూట్యూబ్ చూస్తూ ఉంటానండి, ఎవరిదైనా వీడియోస్ చూస్తూ ఉంటాను. ఒక వీడియో చూశాను. అయితే ఆ వీడియో కింద నేను ఒక కామెంట్ చూశానండి. అందులో ఏముందంటే, నేను మెటీరియల్ సేల్ చేస్తున్నాను, మీకు కావాలి అనుకుంటే కనుక నాకు కాంటాక్ట్ అవ్వండి అని. ఈ అమ్మాయి నాకు తెలుసు అని అనుకున్నాను. అనుకుని సరే రీసెంట్గా ఏమైనా మెటీరియల్ స్టార్ట్ చేశారులేమోలే అనుకుని నేను లైట్ తీసుకున్నాను, కంప్లీట్గా లైట్ తీసుకున్నాను. అలా యూట్యూబ్ చూసుకుంటున్నాను, వర్క్ చేసుకుంటున్నాను. ఆల్ ఆఫ్ the sudden నా ఫోన్లో ఒక వీడియో వచ్చింది. నాకు ఆ వీడియో చూడగానే బ్రెయిన్ మొత్తం బ్లాంక్ అయిపోయిందండి. నిజం చెప్పాలంటే ఏంటంటే ఒక నిమిషం నేనే అనుకున్నాను ఇది నా ప్రొఫైల్ కదా అని చెప్పి. కంప్లీట్గా నా catalog లో ఉండే పిక్చర్స్ అన్నీ డౌన్లోడ్ చేసేసుకొని, అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోవటం చేసేసి వాళ్ళు catalog క్రియేట్ చేసేసుకున్నారు. నేను ప్రూఫ్స్ లేకుండా ఏమీ మాట్లాడట్లేదండి. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసి ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. ఇలాంటివి మీరు చివరి వరకు చూడలేదనుకోండి. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంది. నేను నేమ్స్ మెన్షన్ చేస్తాను. జయ ఉంది, తన catalog ఒకలా ఉంటుంది. నేనున్నాను, నా catalog ఒకలాగా ఉంటుంది. సత్యక్ ఉన్నారు, తన catalog ఒకలాగా ఉంటుంది. అలాగే సింధురెడ్డి ఉన్నారు, ఆవిడ catalog వేరుగా ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుందండి catalog అనేది. ప్రైజెస్ కూడా అందరివి ఒకేలా ఉండాలని లేదు. మాకేంటంటే మా నలుగురివి మోస్ట్ ఆఫ్ the time అన్ని ఆ ఐటమ్స్ అన్నీ ఒకేలా ఉంటాయి. ఇప్పుడు మాకు హోల్సేల్ రీటైల్లో వచ్చిన దాన్ని బట్టి ప్రైజెస్ డిపెండ్ అయ్యి ఉంటాయి. వాళ్ళకి బెటర్ ప్రైస్లో వచ్చిందనుకోండి తక్కువకి ఇస్తారు, ఎక్కువ ప్రైస్కి వచ్చిందనుకోండి తక్కువ పెడతారు. సో ప్లీజ్ ఒకసారి మీరు ఇలాంటివి మాత్రం చేయకండి. నేను ఈ రకంగా ఎలాంటి సపోర్ట్ లేకుండా నేను నించున్నానంటే దీని వెనకాతల ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపానో తెలుసా అండి. ఎంత ఏడ్చుకుంటూ ఉండేదాన్నో తెలుసా అండి. నేను ఎప్పుడు ప్రశాంతంగా పడుకుంటాను దేవుడా అని ఎన్ని రోజులు అడిగానో మీకు తెలుసా అండి. అసలు దీని వెనకాతల ఎంత కష్టం ఉందో తెలుసా అండి. నాకు ఒక రూపాయి, సింగిల్ రూపీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా నేను పనిచేశానండి. నేను కూడా వెరీ నార్మల్ హౌస్ వైఫ్ అండి, వెరీ నార్మల్. మా హస్బెండ్ జాబ్ చేస్తారు, నేనేం జాబ్ చేయను. నేను చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి వచ్చానండి. అయితే మా ఇంట్లో పనమ్మాయిని పెట్టుకునే స్థితి లేదు కాదు. పనమ్మాయిని పెట్టుకోవచ్చు. కానీ నేను పెట్టుకోను. నాకు ఇష్టం ఉండదు. నా పని నేనే చేసుకుంటాను. నాకు కాళ్ళు చేతులు ఏదైనా అయిన రోజు నేను ఖచ్చితంగా పనమ్మాయిని పెట్టుకుంటాను. ఇప్పుడు నా ఒంట్లో ఓపిక ఉంది కాబట్టి నేనే పని చేసుకుంటాను. నేను లగ్జరీ లైఫ్‌నేం లీడ్ చేయట్లేదండి. నేను ప్రతి వాళ్ళు ఎలా అయితే ఇంట్లో వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారో, వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చూసుకుంటారో అన్నీ నేను చేస్తానండి. నేను ఇంట్లో వంట చేస్తాను, 3 పూట్ల వండి పెడతాను, ఇంట్లో పనులన్నీ చూసుకుంటాను, అన్నీ చేస్తాను. అన్నీ చూసుకుంటూ కూడా ఇది నేను బ్యాలెన్స్ చేస్తున్నానండి. ఒక సపోర్ట్ లేకున్నా. నాలాంటి వాళ్ళని ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు నిజంగా మెటీరియల్ కొనుక్కున్నట్టయితే ఆ అమ్మాయిని నేను అడిగానండి. అడిగితే నేను మెటీరియల్ కొనుక్కున్నాను అన్నారు. It's not fair అండి అని పెడితే ఆవిడకి ఆమె ఇచ్చిన రిప్లై ఏంటంటే, మీరు చాలా పెద్దవాళ్ళు, మీరు ఈ రకంగా అనడం ఏమీ బాలేదండి. మేము ఇప్పుడిప్పుడే ఎదిగే వాళ్ళం అన్నారు. నేను not fair అని ఎందుకు పెట్టానో కూడా ఆవిడకి తెలియలేదు. చాలా కష్టంగా ఉందండి. దయచేసి ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులు అంటారు కదా! ఆ రకంగా నేనుండను. మీరు కూడా ఉండొద్దండి. అది ఈరోజు కాకపోయినా రేపు పొద్దున మన పిల్లలకి తగులుతది. నేను ఆ ప్రొఫైల్‌లో ఐటెమ్స్‌ని చూపిస్తాను. అవి నావే అని పక్కాగా ఎందుకు అంటున్నాను అనేది చూపిస్తాను చూడండి. ఈ ఫోటో వాళ్ళ ప్రొఫైల్‌లోదే అండి. ఇక్కడ చూసారా స్క్వేర్‌లో ఈ ఒక్క ఐటెము చూడండి. అంటే ఐటెమ్ ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే నేను చెప్తున్నానండి. ఇప్పుడు నా ప్రొఫైల్ ఓపెన్ చేస్తాను. నాది. నా దాంట్లో స్క్వేర్‌కి వెళ్తే గనక మీకు క్లియర్‌గా కనిపిస్తది. ఇదే స్క్వేరు. స్క్వేర్‌లో పర్పుల్ కలర్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తదండి, ఇది ఖచ్చితంగా నాదే అని చెప్పి. చూసారా ఇక్కడ? ఏంటి నాకంటే నీట్‌గా ఉంది. నేను ఇంకా ఈ ప్లాస్టిక్ డొక్కు వచ్చేలాగా పెట్టాను. వాళ్ళు ఇంకా ఇంకొంచెం జూమ్ చేసుకొని ఫోటోని తీసుకున్నారండి ఇలాగా. అన్నీ ఇది నా క్యాటలాగు. మీకు చూడండి, నా క్యాటలాగ్‌కి ఆ అమ్మాయి క్యాటలాగ్‌కి వేరియేషన్ ఏమీ ఉండదు. ఎందుకంటే అన్నీ నా ఫోటోసే. ఇదంతా చూస్తున్నారు కదా! ఇదంతా నా క్యాటలాగు. ఇది డ్రాప్‌లో, ఇవి వచ్చేసరికి వైట్‌లో, ఇవి వైట్, సెరామిక్స్. చూస్తున్నారు కదా! మీకు ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ప్రొఫైల్‌లోకి వెళ్తే ఐటమ్స్ అన్నీ నావే. ఇది ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదండి. ఇది నేను నా అంతట నేను కనిపెట్టలేదండి. నాకు ఒక ఫోటో వచ్చింది. నాకు ఒక వీడియో వచ్చింది ఆల్ ఆఫ్ the sudden. ఆ వీడియో చెక్ చేశాక నాకు అర్థమైంది. అప్పుడు కానీ నేను చెక్ చేయలేదు. ఎందుకు చెక్ చేయలేదు అంటే, ఈ అమ్మాయి ఇంతకుముందు నా దగ్గర మెటీరియల్ తీసుకుంది. ఆ అమ్మాయి ప్రొఫైల్ నేను అప్పుడు చెక్ చేశాను. ఏముండేవంటే బ్యాంగిల్స్ ఉండేవి. కానీ ఇప్పుడు చూస్తే ఇవి ఐటమ్స్. చూడండి సెరామిక్స్. నేను ఏవైతే ఏ నాలుగైతే అప్లోడ్ చేశానో ఆ నాలుగే ఉన్నాయి. ఇంతే. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీకు ఇప్పుడు చూపిస్తాను నేను ఎలా కనిపెట్టాను అనేది.
ఈ వీడియో చూసిన తర్వాత నాకు కంప్లీట్గా బ్లాంక్ అయిపోయాను.
బాను, ఒకసారి ఈ వీడియో క్లియర్గా చూడు. అయితే నాకు రీసెంట్గా ఒక కస్టమర్ నుంచి మెసేజ్ వచ్చింది, బల్క్గా తీసుకుంటే తగ్గిస్తారా అని. ఒకసారి డేట్ కూడా చూపిస్తున్నా చూడు, ఆగస్ట్ 15కి. ఈ ప్రొఫైల్ ఎందుకు పర్టికులర్గా చూపిస్తున్నా అంటే, బల్క్గా కావాలన్నారు అంటే అడిగి వదిలేస్తూ ఉంటారు. అసలు వీళ్ళు సేల్ చేస్తున్నారా లేదా తెలుసుకోవాలి కదా. 50 గ్రామ్స్ అడుగుతుంది ఈచ్. అయితే నేనేం చేశాను, సరే అసలు వీళ్ళు అమ్ముతున్నారా లేదా అనుకున్నట్టు అనుకున్నా. చూస్తే వాళ్ళ ప్రొఫైల్లో catalog కనిపించింది. ఓకే చూద్దాం అసలు వీళ్ళు ఏం సేల్ చేస్తున్నారు ఏంటి అది ఇది అని అన్నీ చూశాను. ఓపెన్ చేసి చూస్తే ఇటు చూడు ఒకసారి, మొత్తము 90% మొత్తం నీవే పిక్స్, అవన్నీ పిక్స్ అన్నీ కూడా నీవే. సో ఇలా వాళ్ళు మన పర్మిషన్ లేకుండా పిక్స్ మన ప్రొఫైల్లో ఉన్నవి స్క్రీన్ షాట్స్ తీసుకొని వాళ్ళ దగ్గర మెటీరియల్ లేకపోయినా.
చూడండి, ఈ వీడియో నాకు వచ్చింది చూస్తే ఇది నా ప్రొఫైలే కదా అని నేను కూడా ఒక్కసారిగా ఆలోచించానండి. ఇక్కడ ఏవైతే ఉన్నాయో 6 కేస్ అన్నీ నా దాంట్లోవే. ఈ 3M ఈ డ్రాప్స్లో కొన్ని ఐటమ్స్ నా దగ్గర లేనివి, వేరే దగ్గరవి, మరి ఎక్కడి నుంచి అనేది నాకు తెలీదు. ఏంటి సెరామిక్స్ చూపించాను కదా, నేను 4 అప్లోడ్ చేశాను, ఆ 4 ఉన్నాయి. అండ్ గోల్డ్లో కూడా ఇవన్నీ నా ఫొటోస్ కదండి. ఇలా పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి? ఇలా చేయటం వల్ల నా బిజినెస్కి డ్యామేజ్ అవుతుంది కదా. మేము మీకు మెటీరియల్స్ చూపించి తెప్పించి ఇస్తున్నాము అంటే మేము లాభం లేకుండా ఏమీ చేయలేదండి, మేము లాభంతోనే చేస్తున్నాము. అలాగే మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాం కదండి, ఇన్వెస్ట్మెంట్ పెడితేనే కదా మాకు వస్తుంది. ఇక్కడ చూడండి ఈ గణేష్ చామ్స్, ఇది నా హ్యాండ్. అన్నిటికంటే ఇప్పుడు మెటీరియల్ ఎవరి దగ్గరైనా ఒకేలా ఉంటుందండి, మేము కాదనట్లేదు. కానీ దేవుడు అందరికీ ఒకటే హ్యాండ్ అయితే ఇవ్వడు. ఇది నా హ్యాండ్ అండి, ఇది నా హ్యాండ్. దేవుడు అందరికీ ఒకటే హ్యాండ్ ఇవ్వడు కదా, అందరికీ ఒకటే హ్యాండ్ ఇస్తే ఎలా కుదురుతుంది చెప్పండి? మీరు మెటీరియల్ తెచ్చుకోండి, కొనుక్కొని పెట్టుకోండి, మేము ఏది కాదనట్లేదు. అంతేగాని ఈ రకంగా మాత్రం చేయటం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇంతకుముందు 2-3 సార్లు నాకు ఇలాంటి ఇన్సిడెంట్సే జరిగాయండి. అయితే నేను ఇమీడియట్గా వాళ్ళకి చెప్పాను. నా వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని అందులో పెట్టుకున్నారు. అయితే నాకు ర్యాండమ్గా వచ్చింది, ఎవరో చెప్పారు, చెప్తే నేను చూశాను. చూస్తే అందులో ఉన్నవన్నీ నావే. అంటే నా వాయిస్ తీసేసి దానికి మ్యూజిక్లు పెట్టుకొని పెట్టుకున్నారనమాట. సో నేను అప్పుడు చెప్తే నాకు ఇష్టం లేదు, ప్లీజ్ డిలీట్ చేసేయండి అంటే డిలీట్ చేసేసారు. కానీ మీరు క్యాట్లాగ్లో ఫొటోస్ ఎలా అండి పెట్టుకుంటారు చెప్పండి? నేను ఆ కస్టమర్ని అడిగానండి, మీరు మెటీరియల్ సేల్ చేస్తున్నారా అని అడిగితే అవును సేల్ చేస్తున్నాను, కర్ణాటక నుంచి నాకు ఒక ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్‌కి నేను మెటీరియల్ తెప్పించుకున్నాను. తెప్పించుకొని ఇప్పుడు సేల్ చేస్తున్నాను అని చెప్పారు. సత్యక్కకి ఆగస్ట్ 15th ఆవిడ మెసేజ్ చేశారు. నా దగ్గర ఆగస్ట్ 21న ర్యాపిడో చేశాను నేను. ఆవిడది వైజాగే. నేను ర్యాపిడో చేశాను ఆ రోజు. సో, కాబట్టి ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మీరు మెటీరియల్ కొనుక్కొని, మీ ఫోన్‌లో మీరు ఫోటోస్ తీసుకొని, మీ ఫోన్‌లో మీరు అప్‌లోడ్ చేసుకోండి. అంతేగాని వేరే వాళ్ళ ఫోటోస్‌ని మీరు స్క్రీన్‌షాట్స్ తీసుకొని పెట్టుకోవటం కరెక్ట్ కాదు. నేను ఈ విషయానికి ఎంతవరకైనా వెళ్తానండి. ఒకవేళ నిజంగా కంప్లెయింట్ చేయాల్సి అవసరం వచ్చినా కూడా నేను చేస్తాను డెఫినెట్‌గా. Because ఎందుకంటే నేను ఆ ప్రొఫైల్‌ని క్రియేట్ చేయటానికి చాలా రోజులు నాకు తెలియలేదు catalog ఎలా అప్‌లోడ్ చేయాలో. చాలా రోజులు ఆల్మోస్ట్ 2-3 డేస్ నేను దాని మీద ఇది చేసి, నాకేం పెద్ద నాలెడ్జ్ లేదండి. యూట్యూబ్‌లో చూసాను. కానీ నాకు తెలియట్లేదు ఎలా చేయాలో. మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ నేను క్రియేట్ చేసిన తర్వాతే సత్యక్క, జయ పెట్టారు. నేనే వాళ్ళిద్దరికీ చెప్పాను క్యాటలాగ్స్ ఎలా క్రియేట్ చేయాలో. అది నేను తెలుసుకోవటానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? మీకు catalog ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్పమంటే చెప్తాం కానీ, మా క్యాటలాగ్‌లో ఫోటోస్ అన్నీ తీసి మీకు ఇచ్చేస్తాం. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారా? జయ క్యాటలాగులో ఫోటోస్ తన ఫోన్‌లో తనే తీసుకొని అప్‌లోడ్ చేసుకుంటది. ఇప్పుడు నా దాంట్లో ఎలాగో ఉన్నాయి కదా! తన దగ్గర నా దగ్గర ఒకటే ఐటెమ్స్ ఉంటాయని చెప్పి, నేను తీసిన ఫోటోస్ అన్నీ తనకు పంపించేస్తే తను పెట్టుకోదు. పెట్టుకుంటుందా చెప్పండి? తన దగ్గర మెటీరియల్ ఉన్నాయి కాబట్టి తన ఫోన్‌లో తనే ఫోటో తీసుకొని తనే పెట్టుకుంటది. అలాగే సత్యక్క కూడా. ఎవరైనా అంతే చేస్తారండి. మీ దగ్గర నిజంగా మెటీరియల్ ఉంది, మీరు మెటీరియల్ సేల్ చేస్తున్నాము అనుకున్నప్పుడు, మీ ఫోన్‌లో ఫోటోస్‌ని మీరు తీసుకొని మీరు catalog అప్‌లోడ్ చేసుకోండి. చాలా బాధగా ఉందండి. నేను ఏడవకూడదని చెప్పి హైడ్ చేసుకుంటున్నాను. నిజంగా హైడ్ చేసుకుంటున్నాను. దయచేసి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ, ఈ రకంగా మాత్రం చేయొద్దండి ప్లీజ్. నాకే కాదు ఎవరికీ చేయొద్దండి. అది చాలా కష్టంగా ఉంటది. నేను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేశానండి. చాలా అంటే చాలా ఫేస్ చేశాను. స్టిల్ ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాను. ఆ అమ్మాయిని అడిగితే ఇది it's not fair అండి అని నేను మెసేజ్ పెడితే ఆ అమ్మాయి ఏమంటుందంటే, ఇదేం బాలేదండి. నేను మెటీరియల్ స్టార్ట్ చేస్తే మీరెందుకు అలా అయిపోతున్నారు అని అడుగుతుంది ఆ అమ్మాయి. మెటీరియల్ నువ్వు స్టార్ట్ చేయాలనుకుంటే కొనుక్కో అమ్మా, తెచ్చి పెట్టుకో, ఇన్వెస్ట్‌మెంట్ పెట్టు, తెచ్చి పెట్టుకొని నువ్వు ఫోటోస్ తీసుకొని నువ్వు catalog అప్‌లోడ్ చేసుకో. అంతేగాని నా క్యాటలాగ్‌ని నువ్వు దింపొద్దు. catalog వేరే వాళ్ళు అడిగారండి ఈ అమ్మాయిని. అడిగితే ఫోటోస్ అనేవి ఎవరికైనా ఒకేలా ఉంటాయి. ఫోటోస్ అనేవి ఎవరికైనా ఒకేలాగా ఉంటాయి. కుందన్స్ అనేవి ఎవరి దగ్గరైనా అవే ఉంటాయి, కాదనట్లేదు. కానీ ఎవరి ఫోటోస్ వాళ్ళకుంటాయమ్మా.
ఇప్పుడు నేను డీమార్ట్‌కెళ్ళి ఒక ఐటెమ్ తెచ్చుకుంటాను. అదే ఐటెమ్ వాళ్ళకి కూడా వస్తది కానీ క్యూఆర్ కోడ్ అనేది ఇద్దరికి ఒకటే ఉండదు కదా! అలాగే నా దగ్గరున్న ఐటెమ్స్‌ని నా ఫోన్‌లో నేను ఫోటో తీసుకుంటేనే వస్తది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి తప్పుగా అనుకోవద్దు. చెత్త ట్రిక్స్‌ని మాత్రం యూజ్ చేయొద్దు. ప్లీజ్ చెత్త ట్రిక్స్‌ని యూజ్ చేయొద్దు. దయచేసి మర్యాదగా క్యాటలాగ్‌ని డిలీట్ చేసేయండి. చేసేసి మీ ఫోన్‌లో మీరు ఫోటోలు తీసుకొని మీరు పెట్టుకోండి. మీరు ఆ రకంగా పెట్టుకోండి. నా ఛానల్లో నేనే చెప్తాను, ఆ అమ్మాయి డిలీట్ చేసి పెట్టుకుంది అని చెప్పి. అంతేగాని ఈ రకంగా చెయ్యకండి. బాగోలేదు, అస్సలు బాగాలేదు. చూడటానికే కాదు వినటానికి కూడా చాలా బాగాలేదు. దయచేసి అర్థం చేసుకోండి. నా సిచ్యువేషన్లో ఎవరు ఉండకూడదని కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మీరు ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే ఆనెస్ట్గా ట్రస్ట్తో చేయండి. మీ మీద మీకు నమ్మకంతో పెట్టుకొని చేయండి. అంతేగాని వేరే వాళ్ళ బిజినెస్ని లాగేసుకోవాలని చెప్పి చూడొద్దు. నా బిజినెస్ నాకు ఉంటుంది, సత్య బిజినెస్ సత్యక్కకు ఉంటుంది, అలాగే జయ బిజినెస్ జయకు ఉంటుంది. అంతేగాని మేము ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలేదండి. కోపంలో ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ అండి, ప్లీజ్ ఇలా ఎప్పుడు ఎవరు ఎవరికి చేయొద్దు. ఒకరికొకరు అండర్స్టాండింగ్గా, ఒకరికొకరు అర్థం చేసుకునేలాగా, ఒకరికొకరు సపోర్ట్ చేసుకునేలాగా ఉందాం. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అనేలాగా నిరూపించొద్దండి. వాళ్ళు అన్న మాటను మనం రివర్స్లో చేసి చూపించాలి, అంతేకాని అదే మాటని రైట్ అన్నట్టు చేయొద్దండి. మీరు తీసుకునే బ్యాంగిల్స్, మీరు చేసేసి మేక్ చేసి పెట్టిన బ్యాంగిల్స్ని వేరే వాళ్ళ దగ్గర, వేరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పేజీల్లో ఇది మేమే చేసామని పెట్టుకుంటే ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి. దయచేసి అర్థం చేసుకోండి. హానెస్ట్గా ఉండండి. హానెస్ట్గా ఉంటే సక్సెస్ ఎప్పటికైనా వస్తుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మెటీరియల్స్ వచ్చాయి, నేను మీకు ఓపెనింగ్ వీడియో తీసి పెడతాను. Thank you so much for watching. Please try to understand, support each other, but don't cheat anyone.